Namaskaram. Welcome to Trisakti Bhakti YouTube channel.
రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం January మాసంలో Makara Rasi వారికి ఏ విధంగా ఉండబోతుంది, వారికి ఉన్నటువంటి గ్రహస్థితుల్ని ఆధారంగా చేసుకుని వారి యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉండబోతాయన్న అంశాలని తెలియజేయబోతున్నానండి. ఉత్తరాషాఢ త్రయోపాదం శ్రవణ ధనిష్టార్థం మకరం అంటారండి. ఉత్తరా నక్షత్రానికి అంటే ఉత్తరాషాఢ నక్షత్రానికి చెందినటువంటి ఈ Makara Rasi వారికి ఒక విధంగా చెప్పాలంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి వారి యొక్క పై అధికారులతో కొద్దిగా గొడవ పెట్టుకునే యోగం కనబడుతుంది. అంటే ఆ విధంగా ఉద్యోగస్తులుగా ఉన్నటువంటి వారు వారికంటే పై అధికారులతో గొడవలు పెట్టుకోవడము, ఇసుగెత్తుకోవడం చేయడం వల్ల వారి యొక్క దృష్టిలో వీరు తక్కువ చేయబడి వారు మిమ్మల్ని తొక్కేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారు పగలు కార్పణ్యాలు పెంచుకోకుండా సజావుగా ఉంటే ఈ యొక్క మాసము ఒక గడ్డు కాలంగా ఉంది కాబట్టి అలాగా చక్కగా జరిగిపోతుంది. అలాగే మనము శ్రవణ నక్షత్రానికి చెందినటువంటి వారు ఉంటారు. వారికి మనసు స్థిమితంగా ఉండదండి. ఈ మాసం అంతా కూడా చాలా వ్యాకులతగా ఉంటుంది. ఆర్థికంగా ఎదుగుదల ఉండదు. అలా భయపడుతూ ఉంటారు. కానీ భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే గురు భగవానుడు మీకు లాభంలో ఉన్నాడు. కాబట్టి శ్రవణ నక్షత్రానికి చెందినటువంటి వారు కూడాను ఎప్పుడూ టెన్షన్గా డైలామాల్లో ఉండకుండా ఒక చక్కటి ప్రణాళికతో ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అలాగే ధనిష్ట నక్షత్రానికి చెందినటువంటి వారు ఈ మాసమంతా కూడాను కొద్ది కోపం తగ్గించుకొని ప్రవర్తిస్తే మంచి ఫలితాలు వస్తాయి. అంటే ఇక్కడ గమనించవలసింది ఏంటంటే ఈ మాసంలో మకర నక్షత్రానికి అంటే మకర మకర రాశికి చెందినటువంటి వారు వారి నక్షత్రాల గురించి నేను తెలియజేశాను. ఆ నక్షత్రాల్లో ఉన్నటువంటి కొంతమంది గురించి తెలియజేశాను. అయితే వారి యొక్క పూర్తి జాతక పరిశీలన చేసుకుంటే తప్ప ఇలాంటి సమస్యలు లేకుండా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. అది మనం గమనించాలి. అంటే కుటుంబంలో ఒక విధమైనటువంటి అలజడి అనేది ఈ Makara Rasi వారికి ఈ January మాసంలో కనబడుతుంది. తండ్రి ఆరోగ్యం కూడా చెడిపోయే అవకాశం ఉందండి. అది మనం గమనించి వెంటనే తండ్రిని ఆరోగ్యం కుదుర్చుకోవడానికి డాక్టర్ దగ్గర తీసుకోవాల్సిన బాధ్యత మీరుకుంది. కొత్త ఇల్లు కొనడంలో తొందరపడి పాత ఇంటిని తక్కువ రేటుకు అమ్మేయడము, లేదా పాత ఇంట్లో ఇన్ని రోజులు కాపురం చేసినటువంటి వారు ఆ పాత ఇంటిని కొట్టేయడము, ధ్వంసం చేయడం జరుగుతుంది.
ఎప్పుడైనా కానీ ఒక పాత ఇంటిని కొట్టేటప్పుడు, అంటే డెమాలిష్ చేసేటప్పుడు దాదాపు పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఆ ఇంట్లో ఉండుంటారు, నివాసం చేస్తుంటారు, ఆ ఇంట్లోనే బిడ్డలు పుట్టుంటారు, ఎదిగుంటారు, పెళ్లిళ్ళు జరుగుంటాయి. అంత నివాస యోగ్యం కలిగినటువంటి ఇంటిని కూల్చేటప్పుడు కొన్ని సంస్కారాలు చేయాలండి. అలా సంస్కారాలు చేయగానే కూల్చితే మీరు కొత్తగా ఇల్లు కట్టుకున్నా కానీ ప్రయోజనం లేదండి. అదే చోట కూడా కడుతుంటారు కొంతమంది, కూల్చేసి మళ్ళీ పిల్లర్స్ వేసి లేపుతుంటారు. అప్పుడు మొదట ఏం చేయాలంటే ఆ ఇంటిని గౌరవించి, ఓ గృహలక్ష్మి, ఇన్ని సంవత్సరాలుగా మాకు నివాస యోగ్యాన్ని కలిగించావు, ఇందులో ఇంతమంది పుట్టారు, బిడ్డల్ని పొందాము, సంతోషంగా ఉన్నాము, సంతానలక్ష్మిగా ఉన్నావు, ధనలక్ష్మిగా ఉన్నావు, విజయాన్ని చేకూర్చావు, విజయలక్ష్మిగా ఉన్నావు. ఇప్పుడు మా కుటుంబం పెద్దదవుతూ ఉంది, అయితే పడుకోవడానికి కూర్చోవడానికి స్థలము అంత అనుకూలంగా లేదు కనుక ఈ యొక్క సౌకర్యాన్ని అనుసరించి మేము దీన్ని కొద్ది పెద్దదిగా ఎడల్పు చేసుకుంటున్నాము, ముందర వదిలిన స్థలాన్ని కూడా కలుపుకుంటున్నాము. అందుకని ఈ గృహ నిర్మాణంలో గృహలక్ష్మి అయిన నీవు మాకు తోడుండి ఎలాంటి ఆటంకాలు లేకుండా ఈ గృహము పూర్తి అయ్యేదానికి సహకరించు అని ఒక కొబ్బరికాయ కొట్టి అగరబత్తి వెలిగించి పసుపు కుంకుమ ఇచ్చి సారిలాగా అన్ని గౌరవించి ఆ గృహలక్ష్మితో మనం మాట్లాడాలండి. అలా చేసిన తర్వాత మళ్ళీ కూల్చి మళ్ళీ నిర్మాణాన్ని మొదలు పెడితేనే ఆ ఇల్లు చక్కగా నిర్మాణం పూర్తవుతుంది, గృహలక్ష్మి యోగ్యతను కలుగుతారు. ఇవన్నీ చేయటంలా మా దగ్గర డబ్బు ఉంది, లోన్ శాంక్షన్ అయింది, కొట్టండి, జేసీబీని పెట్టి కూల్చుతుంది, కూల్చేసిన తర్వాత దాంట్లో పిల్లర్స్ వేయండి, కట్టి చూడండి. ఆ తర్వాత కట్టిన తర్వాత అన్ని కష్టాలే. అప్పుడే బాగుందండి, గుడ్స్లో ఉన్నప్పుడే చాలా హ్యాపీగా ఉండింది, చీకు చింత లేకుండా బతికిపోతా ఉంటే. ఇప్పుడు ఇల్లు ఏమని కట్టామో అప్పటి నుంచి అన్ని కష్టాలంటే మీరు చేసింది నేను మంచి పని చేశారు, అందువల్ల అనుభవిస్తున్నారు అని మీకు అర్థమవుతుంది ఈ రాశి వారికి. కాబట్టి జాగ్రత్త పడండి. అలాగే ఇతర దేశాల్లో ఉన్నటువంటి వారికి కూడాను ఈ యొక్క మకర రాశి వారికి ఉద్యోగం వీడగొట్టే పని ఉందండి. అంటే అర్థం ఏంటి? ఉద్యోగం ఊడిపోతుంది, చేస్తున్న ఉద్యోగము కాస్త సస్పెండ్ అవ్వడము ఊడిపోవడము జరగబోతుంది, ఆ గ్రహస్థితి అలా ఉంది. కనుక దీనికి ముందుగానే మీరేం చేయాలంటే మీ ఇతర దేశాలు ఎవరైనా ఉంటే మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేయండి. నాకు చాలా మంది ఫోన్ చేస్తుంటారు, అమెరికా నుండి, యుఎస్ఏ, లండన్, ఆస్ట్రేలియా నుండి కూడా ఫోన్ చేస్తుంటారు. గురుగారు మా యొక్క జాతక చక్రాన్ని వేసి మాకు తెలియజేయండి అంటే దానికి ఇంత ఫీజు కట్టమంటుంటాను. వాళ్ళు ఆన్లైన్లో కట్టిన తర్వాత నేను వెంటనే వాట్సాప్లో హోరోస్కోప్ డ్రా చేసి పంపించి ఒక పది నిమిషాల నుండి పదహైదు నిమిషాల మధ్య కాలంలో ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. దాన్ని బట్టి కూడా కొంతమంది ఉత్తములు ఇతర ప్రాంతాల్లో ఇతర దేశాల్లో ఉన్నటువంటి వారు కూడాను మాలాంటి వారి దగ్గర చక్కగా జ్యోతిష్య శాస్త్ర పరిజ్ఞానంతో జాతక పరిశీలన చేసుకుని ఉన్నతికి వస్తున్నటువంటి వారు కూడా ఎంతో మంది ఉన్నారు.
మీరేం చేస్తారు? కానీలే jyothishyam ఏం చేస్తుందిలే, వీళ్ళేమన్నా మన తలరాతను మార్చేస్తారా అనే ఉద్దేశంతో ముందుకు పోతారు. అయితే jyothishyam అనేది ఏం తెలియజేస్తుందంటే ఒక మార్గదర్శకంగా ఉంటుంది. ఈ సమయంలో ఈ గ్రహాలు ఇలా దృష్టి పెట్టాయి, అందువల్ల ఇలాంటి ఇబ్బందులు వస్తాయని తెలియజేస్తూ దాని నివారణగా మార్గదర్శకంగా ముందుకు పోవడానికి అవకాశాన్ని కల్పిస్తాయి కనుక దాన్ని కూడా పాటిస్తేనే మంచిదండి. ఇంట్లో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య కూడా గొడవలు రావడానికి అవకాశం ఉంటుంది. భార్య అలిగి వారి పుట్టింటికో లేకపోతే కనబడిన చోటుకి వెళ్ళిపోయి ఒక నాలుగైదు రోజులు ఇబ్బంది పెట్టి తిరిగి రావడం కూడా జరగబోతుందండి. ఇవన్నీ కూడా గమనించాలి. విద్యార్థులైతే ఈ కాలేజీల్లో చదువుకున్నటువంటి వారు కొద్దిగా కోపతాపాలతో చెడు అలవాట్లకి బానిసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క రైల్వేకి సంబంధించినటువంటి వారు కానీ, సర్వేకి సంబంధించినటువంటి వారు, అలాగే లెదర్ టెక్నాలజీకి సంబంధించినటువంటి వారు, ఇంజనీరింగ్ లో సివిల్ కి సంబంధించినటువంటి వారు, అలాగే మెడికల్ డిపార్ట్మెంట్, మెడికల్ ప్రాక్టీస్ చేసే వాళ్ళు, వీరందరికీ కూడాను ఈ యొక్క మాసంలో మకర రాశి వారికి ఫిఫ్టీ పర్సెంట్ లాభదాయకంగా ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ ఆటంకాలు కూడా రాబోతున్నాయండి. అంటే ఒక సొంత వృత్తిని చేసే వారికి కూడా కష్టాలు రాబోతున్నాయి మకర రాశి వారికి. అంత యోగదాయకంగా లేదని మాత్రం చెప్పొచ్చు. అయితే వీరికి ఉన్నటువంటి తెలివితేటలు, చురుకుదనము, పట్టుదల, దీక్షతో వీరు ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. డబ్బు సంపాదించినా గానీ అది ఇలాంటి అనవసరమైనటువంటి వాటికి ఖర్చు పెట్టడం జరుగుతుంది. మీరు ఎవరికి కానీ మధ్యవర్తులుగా ఉండి అప్పు తీసివ్వడం కానీ, లేదా చీటీలు పాట పాడి వేరే వాళ్ళకి ఇవ్వడం కానీ, మాకు మూడు రూపాయలు వడ్డీ వస్తుంది కదా, రెండు రూపాయలు వడ్డీ వస్తుంది కదా, ఇంట్లో ఉండే డబ్బులు ఏమైనా బిడ్డలు కంటాయా అన్న ఉద్దేశంతో బయట వాళ్ళకి ఇవ్వడం, ఇలా చేస్తే మాత్రం పూర్తిగా నష్టపోయి జీరో లెవెల్కి వచ్చేస్తారండి. ఇవన్నీ కూడా జాగ్రత్త పడాలి. అంటే మధ్యవర్తులుగా ఉండి సంతకాలు పెట్టకండి. ఎక్కడ పడితే ఆడ సంతకం పెట్టమంటే వెంటనే సంతకాలు పెట్టేస్తే మళ్ళీ కోర్టు వైపు తిరగాల్సిన అవసరం మీకు ఏర్పడుతుంది. ఇవన్నీ జాగ్రత్తగా పరిశీలించి దీనికి ఏం చేయాలి అని మీరు కానీ అడగగలిగితే అది ఏం చేయాలనేది ఇప్పుడు నేను చెప్తున్నాను. ముఖ్యంగా మీరు చేయవలసిందల్లా ఏమిటంటే చింతామణి మహాహోమాన్ని చేయండి. ఆ చింతామణి హోమం వల్ల మీకు మీకున్నటువంటి చింతలన్నీ తొలగిపోతాయి.
Thanks for watching this video. For Guruji's appointment, please contact these numbers nine three nine one five six nine six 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 and nine four nine three one five two six six six. Thank you.